భోజన ప్రియులందరికీ నమస్తే అండి. ఇది ఫ్రైడే రోజు తీసిన వీడియో. వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఒక గుద్దు గుద్దేసేయండి. అప్పుడే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. మంచి లంచ్ బాక్స్ రెసిపీ అండి. పొద్దున్నే ఎలాంటి హడావిడి లేకుండా పదే 10 నిమిషాల్లో చేసుకునే రెసిపీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ ప్యాన్ వేడైన తర్వాత ఒక గుప్పెడు పల్లీలు తీసుకొని చిన్న మంట పైన వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత ఒక గుప్పెడు కొబ్బరి ముక్కలు, అలాగే ఒక స్పూన్ నువ్వులు వేసుకొని మంచిగా వేయించుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో 2 పావుల ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. అవి వేగిన తర్వాత మన కారానికి సరిపడా ఎండుమిర్చిలను కూడా వేసుకొని వేయించుకోవాలి. ఎండుమిర్చీలకి బదులు మీరు పచ్చిమిర్చి కూడా వేయించుకోవచ్చు. వేగిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకొని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత తగినంత ఉప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని మంచిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మనం ఫస్ట్ మిక్సీ పట్టి పెట్టుకున్న కొబ్బరి పొడిని ఇందులో వేసుకొని ఒక 2-3 నిమిషాలు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ రెసిపీ ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కూడా చాలా బాగా పనిచేస్తుందండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. పొడి పొడిగా చేసి పెట్టుకున్న అన్నంలోకి ఈ కొబ్బరి పొడిని వేసి మంచిగా కలుపుకోవాలి. మొత్తం కలిసేలాగా మంచిగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ.